లియాన్ గ్రూప్ నుండి వచ్చిన కార్లో అడ్వెంచరస్ ట్రిప్కి బయలుదేరారు అఖిల, సాగర్. దాదాపు 2 గంటల ప్రయాణం తర్వాత కారు ఒక దట్టమైన అడవిలాంటి ప్రదేశంలోకి చేరుకుంది. అప్పటికే అక్కడికి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ పిల్లలు చేరుకున్నారు. వాళ్ళంతా ఫ్యూచర్లో ఫ్యామిలీ బిజినెస్ హ్యాండోవర్ చేసుకోవాల్సిన వాళ్ళు. నలుగురితో పరిచయం పెంచుకుంటే తమ బిజినెస్ డెవలప్మెంట్కి పనికొస్తుంది అని ప్రత్యేకంగా అక్కడికి వచ్చారు. పైగా వాళ్ళందరికీ ఇలాంటి అడ్వెంచర్స్ ట్రిప్స్ అంటే అలవాటే. ఎప్పటికప్పుడు ఫ్రెండ్స్తో అడవిలో తిరుగుతూ దొరికినవి తింటూ టైం స్పెండ్ చేస్తూనే ఉంటారు. అఖిలతో కలిసి కారు దిగిన సాగర్ ఆ ప్రదేశమంతా చూస్తూ, ఇదేనా మీరు విల్లాస్ కట్టడం కోసం చూసిన ప్లేస్? ఇక్కడ కడితే వర్కౌట్ అవుతుందో లేదో చెక్ చేయించారా అని ప్రశ్నించాడు సాగర్. ఎందుకంటే మెటాఫిజిక్స్లో అతనికి ఉన్న పరిజ్ఞానం ప్రకారం ఆ ప్లేస్ విల్లా కన్స్ట్రక్షన్స్కి పనికిరాదని చూసిన వెంటనే అర్థమయ్యింది. ఎందుకంటే ఒక పక్క ఎత్తైన కొండల మీద నుండి దూకే జలపాతం కిందకి వచ్చేసరికి సెలయేరులాగా ఏర్పడింది. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. అంతటి అందమైన ప్రకృతిని విల్లాస్ పేరు చెప్పి నాశనం చేయడం అతనికి నచ్చలేదు. అంతకంటే ఏదైనా టూరిస్ట్ ప్లేస్ లాగా డెవలప్ చేస్తే బావుంటుందని భావించాడు సాగర్. అయితే భర్త మాటల్లో ఆంతర్యం అర్థం కాని అఖిల, అవును, ఈ ప్లేస్ కోసం మా కంపెనీస్ అన్నీ దాదాపు 150 కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్స్కి 300 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. అయినా నేచర్ మధ్యలో విల్లా అంటే కొనడానికి ఎవరైనా రెడీగా ఉంటారు. కాబట్టి మంచి లాభాలు వస్తాయి అని సింపుల్గా చెప్పింది అఖిల. ఇంతలో నీలిమతో కలిసి అక్కడికి వచ్చిన స్వరూప్ ఫ్యామిలీలో ప్రస్తుతం తనకంటే పెద్ద స్థానంలో ఉన్న అఖిలను చూసి తడబడ్డాడు. కానీ సాగర్ను అవమానించే అవకాశం వదులుకోవడం ఇష్టం లేక, అబ్బో, సిటీలోనే ఫేమస్ ఇల్లరికపు అల్లుడుగారు భార్యతో కలిసి ఇక్కడికి వచ్చారే, నీ సంపాదనతో కర్చీఫ్ కొనే స్తోమత కూడా లేదని తెలిసే భార్యతో కలిసి వచ్చిన అవకాశం వాడుకుంటున్నావా? ఇలా నలుగురిలోకి రావడానికి సిగ్గుగా లేదా అని ఎగతాళి చేశాడు. ఆ మాటకి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ పడి పడి నవ్వారు. వాళ్ళలో ఒక వ్యక్తి హద్దులు మీరి మరీ కామెంట్ చేసి సాగర్ దృష్టిలో కూడా పడ్డాడు. ఆ మాటకి సాగర్ కంటే ముందు రియాక్ట్ అయిన అఖిల, నేను ఒత్తిడి చేస్తేనే సాగర్ ఇక్కడికి వచ్చాడు తప్ప తనంతట తానుగా రాలేదు. అంత అవసరం కూడా తనకి లేదు. ఇంకోసారి నోటికి అడ్డు అదుపు లేకుండా వాగితే ఊరుకోను. నీ లిమిట్స్ ఏంటో నీకు గుర్తు చేస్తాను బెటర్ రిమెంబర్ that అని వార్నింగ్ ఇచ్చింది. ఆమె మాటలను నీలిమ కూడా సమర్థించడంతో స్వరూప్ ముఖం మాడిపోయింది. ఇద్దరిని కొరకొరా చూస్తూ ఆవేశంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అఖిల అతనిని పూర్తిగా ఇగ్నోర్ చేసి సాగర్తో కలిసి లోపలికి నడిచింది. ఇంతలో ఒక అబ్బాయి ధైర్యం చేసి అఖిల దగ్గరికి వచ్చి, hello miss Akhila, I'm Shunakeshwar. మీ గురించి చాలా విన్నాను. ఈరోజు ఇక్కడ కలవడం చాలా హ్యాపీగా ఉంది. How about a coffee అని ఎగ్జైటింగ్గా అడిగాడు. అయితే అతని పేరు విచిత్రంగా అనిపించడంతో సాగర్తో పాటు మిగిలిన వాళ్ళు కూడా పడి పడి నవ్వారు. అది చూసిన శునకేశ్వర్, ఇక్కడ నువ్వు నవ్వే అంత పెద్ద జోకేముంది? నా ముఖంలో కోతులు ఏమైనా ఆడుతున్నాయా అని కోపంగా అడిగాడు. నోనో, అలాంటిదేం లేదు. జస్ట్ మీ పేరు వెరైటీగా ఉండడంతో వినగానే నవ్వొచ్చింది అని పెదవులు బిగపట్టి చెప్పాడు సాగర్. ఆ మాటకి శునకేశ్వర్ రెచ్చిపోవడంతో, ఇక్కడికి అందరం సరదాగా గడపడానికి వచ్చాం. అనవసరమైన గొడవలు ఎందుకు? దయచేసి చిన్న విషయాన్ని పెద్దది చేయొద్దు. అది ఎవరికీ మంచిది కాదు అని నెమ్మదిగా అయినా స్థిరంగా చెప్పింది అఖిల. దాంతో అఖిలను ఇంప్రెస్ చెయ్యడానికి ట్రై చేస్తున్న శునకేశ్వర్, ఇప్పుడు నిన్ను కేవలం అఖిలగారి మాట మీద వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలా ప్రవర్తిస్తే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చాడు. అతని వైపు పోరా అన్నట్టు ఒక కేర్లెస్ లుక్ ఇచ్చి ముఖం తిప్పేశాడు సాగర్. కొంచెం కూడా మెచ్యూరిటీ లేని శునకేశ్వర్ మాటలు పట్టించుకోవాలని అతను అస్సలు అనుకోలేదు. అప్పుడే అతని దృష్టి తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అక్కడికి వస్తున్న జ్యోతి, శ్రావ్య ఇద్దరి మీద పడింది. అదే సమయంలో సాగర్ను చూసిన వాళ్ళిద్దరూ గబగబా దగ్గరికి వచ్చి, what a surprise! మీరు ఇక్కడికి వస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు బోరింగ్గా కనిపించిన ట్రిప్ మిమ్మల్ని చూసిన తర్వాత ఎగ్జైటింగ్గా కనిపిస్తుంది. మనందరం బాగా ఎంజాయ్ చేద్దాం అని సంతోషంగా చెప్తూ అఖిలను చూసి సైలెంట్ అయిపోయారు. అది చూసిన అఖిలకి అసౌకర్యంగా అనిపించింది. వెంటనే రెండడుగులు ముందుకు వేసి శ్రావ్య చెయ్యి పట్టుకుని, ఒకప్పుడు నువ్వు చెప్పిన మాటలు వినడానికి ఇంట్రెస్ట్ చూపించినందుకు I'm very sorry. ఈ ట్రిప్ మనం బాగా ఎంజాయ్ చేద్దాం అని సున్నితంగా చెప్పింది. ఆ మాటకి రిలీఫ్గా ఫీల్ అయిన శ్రావ్య, నో ప్రాబ్లం అఖిల, నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. ఇప్పుడంతా నార్మల్ అయిపోయింది కాబట్టి ఇక్కడితో ఆ విషయాన్ని వదిలేద్దాం, let's enjoy అని సంతోషంగా బదులిచ్చింది. కాసేపటికి అందరూ కలిసి ఒక టెంట్లోకి వెళ్ళిపోయి సరదాగా కబుర్లు చెప్పుకోవడంలో మునిగిపోయారు. కొంతమంది అబ్బాయిలు అయితే సాగర్ను చూసి, అదృష్టమంటే వాడిదేరా, అందమైన అమ్మాయిలంతా వాడి చుట్టూనే తిరుగుతున్నారు. ఇల్లరికపు అల్లుడికి ఇంత డిమాండ్ ఉందని తెలిస్తే నేను కూడా అదే ట్రై చేసేవాడిని, కానీ నా బ్యాడ్ లక్ అని అసూయగా అన్నాడు. ఆ మాటలన్నీ విన్న స్వరూప్ ఉక్రోషంతో ఉడికిపోయాడు. అదంతా గమనించిన రాజీవ్, వీడికి సాగరంటే కోపం కదా, మనకేమైనా యూజ్ అవుతాడా అని సాలోచనగా అనుకున్నాడు. ఆఫీస్లో వర్క్ బిజీలో ఉన్న రజిత శైలజ నుండి వస్తున్న కాల్కి ఉలిక్కి పడింది. బాబోయ్, ఈ ఆంటీ నాకు ఇప్పుడెందుకు కాల్ చేస్తుంది? పనేమీ లేదా? మళ్ళీ ఎవరి దగ్గర నన్ను బుక్ చేయడానికి ట్రై చేస్తుందో అని అసహనంగా అనుకుంటూనే కాల్ అటెండ్ చేసి, హలో ఆంటీ, ఏంటి ఈ టైంలో కాల్ చేశారు? ఏమైనా ఇంపార్టెంట్ పని ఉందా అని అడిగింది రజిత. ఓహో, ఇప్పుడు నువ్వు ఫేమస్ అరిటాకు హోటల్ మేనేజర్ అయ్యావు కాబట్టి నీకు కాల్ చేయాలంటే కారణం ఉండాలా? అంతేలే, ఇప్పుడు నువ్వు డబ్బున్న అమ్మాయివి అయిపోయావు కదా, ఇక నేను నా కూతురు నీ కంటికి ఎందుకు ఆనతాం అని పెడసరంగా మాట్లాడింది శైలజ. ఆమె మాటలు హట్టింగా అనిపించడంతో, మీరు కాస్త చూసుకొని మాట్లాడితే బావుంటుందాంటీ, అఖిల నాకు బెస్ట్ ఫ్రెండ్, అది ఎప్పటికీ మారదు. అసలు ఇప్పుడు మీరు కాల్ చేయడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అని కాస్త కోపంగా అడిగింది రజిత. అబ్బో, మాటలకేం, ఎన్నైనా చెబుతాం, చేతల్లోకి వచ్చేసరికి మారిపోతాయి. ఈ మధ్య కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు కదా, అంతగా వాళ్ళేం మాయ చేశారో ఏమిటో అని సాగదీసి, సర్లే నీ గురించి నాకెందుకు గాని అఖిల మొబైలు not reachable వస్తుంది, తను ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని పొగరుగా అడిగింది శైలజ. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.